హాయ్ అండి, welcome to my channel Swathi pearls. అందరికీ హాయ్ అండి. ఇక్కడ ఇప్పుడు ఈరోజు super collection and super beads, super కలర్తో బీడ్స్ మీ ముందుకు తీసుకొచ్చానండి. డిజైన్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Super super colours. Natural aventurine beads అంటారు వీటిని, న్యాచురల్ అవెంచరిన్ పన్నా అంటారు. చూడండి, ఈ కలర్ అయితే చాలా బాగుంది. గ్రీన్ కలర్ వచ్చేసి గ్రీన్ ఒక వన్ బంచ్ వచ్చేసి 5 రోల్ అండి. లేయర్స్ వచ్చేసి 5 లేయర్స్. లెంత్ వచ్చేసి 24 లెంత్ అండి. డిజైన్ అయితే కలర్స్ అయితే చాలా బాగుంది, సూపర్ కలర్ అండి. ఇక్కడ చూడండి, బల్క్లో కావాలి అనుకునే వాళ్ళకు బల్క్లో కూడా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్లో బల్క్లో కావాలి అనుకునే వాళ్ళకు మనము హోల్సేల్ ప్రైస్లోనే సేల్ చేస్తామన్నమాట. చూడండి, light and dark, light dark beads, aventurine, natural aventurine పన్నా. మనం ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ రెడీ చేసుకోవచ్చు. మంచిగా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగా అయితే సూపర్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి medium colour and dark colour, big సైజులో స్మాల్ అండ్ బిగ్ సైజ్. ఇది light colour, light colour aventurine beads అంటారు. Light colour aventurine beads, natural light colour aventurine beads మన దగ్గర బల్క్లో కూడా స్వాతి పర్ల్స్లో ఉంటాయి. హోల్సేల్ ప్రైస్లో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతాయి మన దగ్గర. డిజైన్ అయితే కలర్స్ అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయి. మనకి కావాలి అనుకుంటే ఇలాంటి హోల్సేల్ బీడ్స్లో మీకు చాలా డిఫరెంట్ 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 కలర్స్లో మీ ముందుకు తీసుకొస్తానండి. ఇది ఎమతిస్ట్, ఎమతిస్ట్ అండి. డార్క్ షేడ్ వచ్చేసి డార్క్ షేడ్, 5 లేయర్స్ ఉన్నాయండి. లస్టర్ అయితే సూపర్ లస్టర్ కలర్.
ఫస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అండి. Amethyst beads, natural amethyst beads. ఇందులో డిజైన్స్ కూడా మనం చేసుకోవచ్చు. పల్స్ వేసి కానీ, మన పన్నా బీడ్స్ వేసి కానీ, మనం ఎలా డిజైన్ అంటే బీడ్స్ వేసుకొని అలా డిజైన్ చేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే మీరు డిజైన్ చేసి ఇవ్వాలి అని ఆర్డర్ కావాలి, ఆర్డర్ మీరు డిజైన్ అనుకుంటే మేము డిజైన్ కూడా రెడీ చేసి ఇస్తారండి. స్వాతి పల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేసిస్తారు. చూడండి, ఇది వచ్చి light colour, amethyst light colour, light and dark, ఇది మీడియం కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, సూపర్ కలర్స్, చాలా బాగా కలర్స్ ఉన్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో డిస్క్రిప్షన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ కూడా చేయవచ్చండి. ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళు, బల్క్లో కావాలి అనుకునే వాళ్ళు, హోల్సేల్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ అండి. బట్ తక్కువ ప్రైస్లో ఉంటుంది, బెస్ట్ ప్రైస్, తక్కువ ప్రైస్. మీకు క్వాలిటీ కూడా super quality, number 1 quality, best quality ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ నెంబర్పై వాట్సాప్ మెసేజ్ చేయవచ్చండి కావాలి అనుకునే వాళ్ళకి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.